Jagtial జిల్లా గొల్లపల్లి మండలం గుట్టలపల్లి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి మందిరంలో గోదారంగ స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. భక్తులు ప్రతి ధనుర్మాసంలో గోదా రంగనాయకుల స్వామి కళ్యాణోత్సవం నిర్వహిస్తున్నారు. తదనంతరం స్వామివారికి ఒడిబియ్య కార్యక్రమం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది. విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
నాయకుడైన వెంకట కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు కోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ఓ మురిపాల శ్రీ వెంకటపతి నీవే మాగతి మంగపతి. ఓ మురిపాల శ్రీ వెంకటపతి నీవే మాగతి మంగ.
ఓం యః పుష్పాయ పుష్పనేः బృహస్పతేः ప్రసూదాహం స్థానో మంచంతగుమ్మదः వం దచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయాः గాతుం యజ్ఞపతేः దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్జం దిగాదువేషాం షణ్ణో వస్తు దిపతేः శ్రీమత్మహాగోదారంగనాయక స్వామినే నమో నమః. ఇది నారీకేలాः మహాఆహ నైవేద్యః ఫలోదకः నైవేద్యహం కరిష్యే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యస్మర్తేన పర్యంచామి అమృతమస్తు అమృతోపసమతే. ఓం ప్రాణాయ స్వాహ
అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతావతి ఉత్తర భోజనం సమర్పయామి. ప్రక్షాళన పాదో ప్రక్షాళయామి.
ఆచమనీయార్ఘ్యహం సమర్పయామి.
తదా.
చక్ర ప్రవిధాన తమేవం విద్యానం ప్రతిహ భవతి నాణ్యబంధ అయనాయ విద్యహే. ఓం సహస్రశీర్షా దేవం విశ్వాక్షం విశ్వశంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణగం హరిం విశ్వమే వేదం భవిష్యస్కృతిష్యముపదేవతే పతిం విశ్వాశ్వేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పారాయణం నారాయణ పరోద్య ధర్మాత్మ నారాయణ పరః నారాయణ పరబ్రహ్మతత్వం నారాయణ పర నారాయణ పరోధ్యాతాజ్ఞానం నారాయణ పర యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అనంతమవ్యం కవిం సముద్రేంతం విశ్వశంభవం పద్మకోశ ప్రతీకాజగం హృదయం వ్యాప్య సోముఖం అతో నిష్ఠావితస్యాంతే నాభ్యాముపరితిష్టతి జ్వాలామాలకులంబాది విశ్వస్యాయతనం మహత్ సంతతకం శిలావిజ్వలం పద్యకోశ సన్నిమం తస్యాంతే శుద్రిగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చత విశ్వముఖ సోగ్రభుగ్ధిధ్వజన్నిష్టాన్నరమజరకవి ఈర్యగ్దామదస్యాయిరస్మస్య సా వ్యవస్థిత నీలదో యమధ్యల్లేఖవాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజామాన్ పశుమాన్ భవతి చంద్రమా వాపాం పుష్పం పుష్పమాన్ ప్రజమాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపాయతనం.
పుండరీక వరరామ అండజేరరార పండారినాథరార పాండురంగన పుండరీక వరరామ అన్నదేరరార పుండరీక వరరామ
రాజ
శ్రీనివాసాయ మంగళం. కష్ట నివారణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వారాహమూర్తి గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నవనిత.
గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమో వెంకటేశాయ. Jagtial జిల్లా గొల్లపల్లి మండలం గుట్టలపల్లి గ్రామంలో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు అంగరంగ అంగ గోదా కళ్యాణ గోదారంగ స్వామి కళ్యాణ మహోత్సవం జరిగినది. ఈ కళ్యాణ మహోత్సవం ఇలా సంవత్సరం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇది వన అనే మన గుట్ట శిఖరామున వెంకటేశ్వర స్వామి వెలిసారు. కావున ఇక్కడ చాలా పవిత్రమైన వెంకటేశ్వర స్వామి చాలా వరకు కోరికన కోరికలు నెరవేరును. ఇక్కడ చాలా మంది ప్రజలు కూడా వస్తుంటారు. ఇక్కడ కార్తీక పౌర్ణమి నాడు ఇక్కడ ఉత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి.
కావున ప్రజలు అనేది ఇక్కడ చాలా వరకు వస్తుంటారు. ఇక్కడ ఏంటంటే మన అడవి ప్రాంతంలో ఉంది కావున కొద్దిగా స్వామివారికి చాలా వరకు పవిత్రత ఎక్కువ ఉంటుంది. కావున అందరూ స్వామివారిని దర్శనం చేసుకొని ప్రతి సంవత్సరానికి ఒకసారి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది కాబట్టి అందరు ప్రజలు గోదావరి స్వామి ఈ ధనుర్మాసంలో కళ్యాణం జరుగుతుంది. అంటే మన కళ్యాణం సంవత్ సంక్రాంతికి రెండు రోజుల ముందున జరుగుతుంది. కావున భక్తులు కూడా ఎక్కువనే వస్తుంటారు. ఇక్కడ చాలా వరకు స్వామివారికి పవిత్రత ఉన్నది. కావున భక్తులు ఎటుపైనా మన ధనుర్మాసంలో ఇక్కడ స్వామివారి వచ్చి దర్శనం చేసుకోగలరని మనవి.